సో అమ్మ, ఇప్పటి జనరేషన్లో అయితే భర్త భార్యను చంపుకోవడం లేదా భర్తే భార్యను చంపుకోవడం ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. ఇద్దరు ఒకరినొకరు చంపుకోవడం అసలు ఎందుకు ఈ జనరేషన్లో ఇలా అవుతుంది, అది కొంచెం వివరిస్తారా?
అవునేమన్నా భార్య పెళ్లి చేసుకుంటామంటే అమ్మో వద్దు, చంపేసింది పెళ్ళి, నేను పెళ్లి చేసుకోను, పెళ్లి కుదిరిన తర్వాత వద్దన్నాడు అమ్మాయి.
అవును.
స్త్రీ పురుషులలో ఇంత వ్యత్యాసం ఎందుకు జరుగుతోంది? ఒకప్పుడంతా స్త్రీల మీద డామినేషన్ చేసేవాళ్ళు పురుషులు, ఇప్పుడు పురుషుల మీద డామినేషన్ చేస్తున్నారు, ఉల్టా అయిపోయింది స్త్రీలు. అవునా? అప్పుడు పురుష సంతానము, స్త్రీ సంతానం ఎక్కువ ఉండేది, పురుష సంతానం తక్కువ ఉండేది. అప్పుడు మా పిల్లకు సంబంధం చూస్తారా చూస్తారా, పిల్లగాడు ఉన్నాడా పిల్లగాడు ఉన్నాడా. ఇవాళ మగ పిల్లల తల్లిదండ్రులందరూ కాళ్ళకు మెట్టలు ఉన్నాయా ఈ పిల్లకు, లేకుంటే పెళ్ళయింది అనుకోని తిరుగుతున్నారు.
అవును.
అంటే ఏంటి, ఎప్పుడైతే స్త్రీ పురుషులలో ఇంత వ్యత్యాసము హావభావాల్లో, మనుషుల్లో, శాస్త్రీయతలో, మన నిత్య జీవిత వ్యవహారంలో ఎన్ని రకాలైన తేడాలు వచ్చినాయి. ఒక పురుషుడు స్త్రీ ఒక కుటుంబము అనే వ్యవస్థ లేకుండా అయిపోయి ఒక స్త్రీలను చాలా హింసించడం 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 మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఒక స్త్రీని హింసిస్తారో అంటే రాను రాను తరంలో స్త్రీలు దొరకరు, లేదా దొరికినా కూడా వాళ్ళను కూడా ఇలాగే హింసిస్తారు.
అవును.
అది విశ్వరహస్యం. ఏదైతే 8 ఆకారంలో విశ్వంలో మీరైతే ఏ స్త్రీ శక్తిని చాలా ఎక్కువ ఇబ్బంది కలిగించారో ఆ స్త్రీ శక్తి వల్లనే పురుషులు ఇమీడియట్గా బాధపడితే గాని ఈ జీవిత సాఫల్యం జరగదు. అదే 8 అనంతము అన్నమాట.